గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత 14వ అధ్యాయము 7వ శ్లోకం. రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం. అర్జున, రజోగుణము రాగాత్మకము, అది కామము ఆసక్తుల నుండి ఉత్పన్నమగునని ఎరుంగుము. అది జీవాత్మను కర్మల యొక్కయు కర్మ ఫలముల యొక్కయు సాంగత్యముతో బంధించునని ఎరుగుము. రాగాత్మకము అంటే కోరికలతో కూడుకున్నది. రాగము అంటే ఆసక్తి, ఇష్టము, ప్రీతి. ఎలా ఉత్పన్నమవుతుందంటే ఆసక్తి కోరికల నుండి, అంటే కామము నుండి ఉత్పన్నమవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే జీవాత్మ కర్మల కర్మ బంధములలో బాగా చిక్కుకొని పోతుంది. దాని వలన జన్మ పరంపరలు కలుగుతాయి. బాగా తేలికగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది జాగ్రత్తగా వినాలండి. ఎందుకంటే ఈ గుణత్రయ విభాగయోగం ఏంటనుకుంటున్నారు, మన గుణాల గురించే. ఇలాంటి గుణాలు మనలో ఉంటే ఎందుకున్నాయి, ఈ గుణాలు మనలో ఉండటం వలన మనం ఎలాంటి పనులు చేస్తాము, దాని ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ లక్షణాలు ఇలాంటి గుణాలు ఆలోచనలు అసలు మంచా చెడా, ఒకవేళ వీటికి మనం ఫలితాలు ఆశించడం మొదలు పెడితే అవి మనకి మంచి చేస్తాయి, కీడు చేస్తాయి, ఈ విషయాలన్నీ కూడా మీకు అధ్యాయంలో ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తెలుసుకున్నది గుర్తుపెట్టుకుందాము, ఆచరిద్దాము. ఈ రజోగుణం అనేది ప్రాపంచికమైన విషయాల మీద విపరీతమైన ఆసక్తిని కలగజేస్తుంది. అంటే ఈ రజోగుణం నుండి తృష్ణ అంటే కోరికలు బాగా పుడతాయి. ఇహ ఆ కోరికలు తీరడానికి వివిధములైన కర్మలన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. ఏదైనా ఒక కోరిక ఉంటేనే కదండి ఆ కోరిక తీరడానికి పనిచేస్తాం, అవునా కదా? ఆ చేసిన కర్మ ఏదో ఒక ఫలితం ఇస్తుంది, ఇస్తుందా? ఆ కర్మ ఫలములు దేహములో ఉన్న ఈ జీవాత్మను బంధిస్తాయి. అంటే ఈ రకరకాల గుణాలు, ఈ కోరికలు, ఈ తృష్ణ, ఇవి తీర్చుకోవాలి, ఇవి కావాలి అనే ఈ ఆరాటం ఏదైతే ఉంటుందో ఈ ఆరాటము జీవాత్మను బంధిస్తుంది. అంటే ఏంటి, రజోగుణం అనేది బంధనాలు కలుగజేస్తుంది, బంధ విముక్తుల్ని ఎప్పటికీ చెయ్యదు. ఇది గుర్తుంచుకోవాలి. ఈ ప్రపంచంలో మనం ఎన్నో వస్తువులు చూస్తూ ఉంటాము, ఎన్నో వింటూ ఉంటాము, ఎంతో మందిని కలుస్తూ ఉంటాము, తాకుతూ ఉంటాము, మాట్లాడుతూ ఉంటాము. దీనివల్ల ఏమవుతుందంటే ప్రాపంచిక విషయముల మీద తృష్ణ, ఆసక్తి బాగా పెరిగిపోతుంది. అంటే ఈ తృష్ణ ఆసక్తి పెరిగి అవన్నీ నాకే కావాలి అనే కోరిక కలిగి ఆ కోరికలు తీర్చుకోవడానికి కర్మలు చేయటం మొదలు పెడతాం, ప్రయత్నాలు చేయటం మొదలు పెడతాం. ఏంటిది అంటే రజోగుణ లక్షణం ఈ విధంగానే ఉంటుంది. అంటే క్లుప్తంగా చెప్పాలంటే ఈ ఆసక్తి బాగా అధికమైతే దాన్ని తృష్ణ అంటారు. ఆ కోరుకున్నది దొరికితే దానికి సంగమం అని పేరు. అంటే ఆ దొరికిన దాని మీద సంగం ఏర్పడుతుంది, అభిమానం బాగా పెరిగిపోతుంది, ఇష్టం పెరిగిపోతుంది. ఆ దొరికింది నాకు ఎక్కడ చేజారిపోతుందో అని భయం పెరిగిపోతుంది, అవునా? బంధనమునకి ఇవే కారణాలు అవుతాయండి. ఆసక్తి, వెర్రి ఆసక్తి, విపరీతమైన ఇష్టము, కోరుకుంది ఏదైనా ఉంటే దక్కించుకోవాలనే తీవ్రమైన తృష్ణ, దానికి తగ్గట్టు అది దొరికిందనుకోండి, అది చేజారిపోకుండా దాని గురించి మరలా భయము, అది దొరికిన దాని మీద మనకు విపరీతమైన ప్రీతి, ఎన్ని రకాల బంధనాలు ఏర్పడ్డాయి ఆలోచించండి. సరే పోనీ ఏమి లేని వాళ్ళు ఏదో కోరుకుంటున్నారండి అంటే అర్థం ఉంది. ఎందుకంటే లేని వాడికి విలాసాలు కాదు కదా, ఏదో అత్యావశ్యకమైన వస్తువుల మీదే కోరుకుంటుంది, అందులో కొంత న్యాయం ఉంది. ఏమి లేనివాడు ఏం కోరుకుంటాడు చెప్పండి? ఏదో ఉండటానికి అంత నీడ, తినడానికి అంత తిండి, కట్టుకోవడానికి బట్ట, కాస్త నిత్యావసర వస్తువుల కోసము కాస్త ఏదైనా చేతిలో 4 రూపాయలు, ఏవో చిన్న చితగా కోరికలు, ఆ జీవితంతో సంఘర్షణ, వాటికి సంబంధించినవి అయి ఉంటాయి. అన్నీ ఉన్న వాళ్ళు సుఖంగా సౌకర్యాలతో విలాసాలతో పేరు ప్రతిష్టలతో ఉన్న వాళ్ళకి ఈ పేదవాడి కంటే ఎక్కువ కోరికలు ఉంటాయండి తెలుసా? కోరికలు ఎక్కువ పేదవాళ్ళకు ఉంటాయి, ధనవంతులకు ఉంటాయంటే ధనవంతులకే కోరికలు ఎక్కువ ఉంటాయి. పేదవాడికి మధ్యతరగతి వాడికి ఆ బతుకులో ఏదో గడిచిపోతే చాలనుకుంటాడు. సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, సంపాదించింది ఎలా దాచిపెట్టాలి, నా కొడుకులకి ఇవ్వాలి, మనవలకి ఇవ్వాలి, తర్వాత తరానికి ఇవ్వాలి. ఇప్పుడు దర్జాగా సాగుతుంది, తర్వాత తరానికి నా మనవళ్ళకో ముది మనవాళ్ళకో బాగా నాకు సాగినట్టు సాగకపోతే ఎలాగా, వాళ్ళు ఏమైపోతారో. ఇంకా పుట్టని వాళ్ళ గురించి దిగులు, బినామీ పేర్లతోటి స్థలాలు పొలాలు భవనాలు కొనిపడేయాలి, ఇన్కమ్ ట్యాక్స్ రేట్ జరుగుతుందేమో అనేసి ఆ డాక్యుమెంట్లు అవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టి కంటికి కునుకు లేకుండా ఎప్పుడూ కూడా ఈ విషయాసక్తుడై ధనవంతుడే ఉంటాడు. పేదవాడు కనీసము పేదవాడు మధ్యతరగతి వాడు కష్టంలో ఉన్న పరమాత్మను తలుస్తాడు, నాకు ఈ కష్టాలు గట్టెక్కాలి దేవుడా అని. దేవుడిని కష్టం తీరాలని కొలుస్తాడు. ఏ ఇబ్బందో వచ్చి పడింది, ప్రాణం మీదకి వచ్చింది, చేతిలో పైసా లేదు, అప్పుడు పరమాత్మ అంటాడు. అది న్యాయము. బ్రహ్మాండంగా అన్నీ ఉన్న వాళ్ళు కూడా ఇంకా రావాలి, ఇంకా సెటిల్ అవ్వాలి, ఇంకా 10 మేడలు కట్టాలి, ఇంకొక 100 కోట్లు సంపాదించాలి, ఈ కోరికల కోసం దైవాన్ని తలుస్తున్నాడంటే అసలు ఆశకు అంతుందా, ఈ స్వార్థానికి హద్దుందా ఆలోచన చేయండి. అంటే వీళ్ళకి కావాల్సింది కృష్ణ కాదు, తృష్ణ. వీళ్ళలో ఉండేదంతా తృష్ణ. ఎక్కడ ఈ తృష్ణ ఉంటుందో అక్కడ కృష్ణ ఉండడు. కృష్ణ అంటే పరమ ఆనందము, అపర్యాప్త అమృతము, అంటే శాశ్వతమైన ఆనందము, శాశ్వతమైన సుఖము, శాంతి, శాశ్వతమైన ఆ ప్రేమ, తృప్తి, మనశ్శాంతి ఏదైతే ఉంటుందో ఆ లక్షణాలన్నీ కృష్ణుడు. అక్కడ కృష్ణుడు ఉన్నాడని. ఇక తృష్ణ ఉన్న వాళ్ళ దగ్గర కృష్ణుడు ఎలా ఉంటాడు చెప్పండి? కాబట్టి తృష్ణను విడిచేయాలి. తృష్ణ ఎందువల్లంటే రజోగుణం కారణంగా మనుషులలో పుట్టుకొస్తుంది. ఈ రోజుల్లో చూసుకుంటే పూజలు కూడా మొత్తం అందుకే. ప్రతి చిన్న విషయానికి మీరు సొంత కారు కొనుక్కోవాలంటే ఈ పూజ, సొంత ఇల్లు కట్టుకోవాలంటే ఆ పూజ, మీ కోర్టు కేసులో సమస్యలు తీరిపోవాలంటే ఈ పూజ, లేకపోతే మీరు భూములు కొనుక్కోవాలనుకుంటే భూదేవికో వరాహికో పూజలు. దేవతలను కూడా వీళ్ళు విభజన చేస్తారు. ఇదో ఈ కోరిక తీరాలంటే ఈ దేవత, ఆ కోరిక తీరాలంటే ఆ దేవత. అంటే దేవతలను కూడా గుమస్థానం చేసేస్తారంటే ఇదిగో మనకి ధనవంతుల ఇంట్లో పనోళ్ళు ఉంటారు, కారు డ్రైవర్ అని, వంట చేయడానికని, క్లీన్ చేయడానికని, బయట నుండి వస్తువులు తెచ్చిపెట్టడానికని, గేట్ దగ్గర వాచ్మెన్ అని ఇలా ఉంటారు చూసారు. వాళ్ళకి ఆ పెద్ద భవనంలో కొన్ని కొన్ని పనులు కేటాయిస్తారనమాట. ఇదిగో ఈ పని ఈ పనివాడు చేస్తాడు, ఆ పనివాడు ఆ పని చేస్తాడు. అలాగే దేవతలను కూడా వీళ్ళు కేటాయించేస్తారనమాట. కేటాయింపులు పూర్తయిపోయినాయి.
నీకు ఈ కోరిక తీరాలంటే ఈ పలానా దేవుడు చేయాలి, అప్పులు తీరాలంటే పలానా దేవుడికి, శత్రువులు పీడ విరడవ్వాలంటే పలానా దేవతకి, వీళ్ళే డిసైడ్ చేసేస్తారు. దేవతలు ఏం చేయాలి, ఏ ఏ కోరికలు దేవతలు తీరుస్తారు కూడా వీళ్ళే డిసైడ్ చేసేస్తారు. ఈ ప్రచారాలు కూడా రజోగుణం కారణంగానే చేస్తున్నారు. మనము ఇలాంటి కోరికలన్నీ మనసులో పెట్టుకొని చేసే పూజలు కూడా రజోగుణం కారణంగానే చేస్తున్నాము. ఈ విధమైన ప్రచారాలకి పూజలకు కూడా రజోగుణమే కారణం. మరల పరమాత్మ ఇంకో చోట దేవతల గురించి కూడా చెప్తాడు. సత్వగుణం ఉన్న వాళ్ళు సాత్వికమైన దేవతలని, రజోగుణం ఉన్న వాళ్ళు యక్ష రాక్షసులని, తమోగుణం ఉన్న వాళ్ళు భూతప్రేత పిశాచాలని పూజిస్తారు అని. ఇప్పుడు రజోగుణం పూజలు పెరిగిపోయినాయి. యక్షులు అంటే యక్షుల కిందకు వచ్చే కుబేరుడు, ఇలా కొన్ని రకరకాలని పూజ చేసేస్తున్నారు ఇంట్లో పెట్టి. తమోగుణ ప్రధానమైన కొన్ని రకాలైన తంత్రాలు, కర్ణపిశాచి అని ఇలాగ రకరకాలు ఇలాంటి సాధనలు కూడా చేసేస్తున్నారు చిన్న చితకా సిద్ధులు లబ్ధి పొందడం కోసం. ఇవన్నీ ఏం చేస్తాయంటే ఆత్మను నాశనం చేస్తాయి, ఆత్మను ఉద్ధరించేవి కాదు. వీటి వల్ల ఏమవుతుందంటే బంధనాలు ఇరుక్కుపోయి జన్మల పరంపర పెరుగుతుంది. అంతేకాకుండా పాపం ఎక్కువ పెరిగిపోతుంది, పుణ్యం తగ్గిపోతుంది ఇలాంటి పూజలు చేయడం వల్ల. దేవతల ఆశీర్వాదం ఉండదు, గుర్తుపెట్టుకోండి. శాస్త్రాల్లో ఉన్న చిన్న చిన్న గణాలని, యక్షులని, రాక్షసులని, రావణాసురుడు రాక్షసుడు అండి. రాక్షసుడు కూడా శివభక్తుడు అని చెప్పి రాక్షసుడికి పూజలు చేయడం మొదలుపెట్టారు. శివుడే మెచ్చుకోలేదు రావణాసురుడు, అసలు అసహించుకున్నాడు. ఏదో ఇంకా మారతాడు ఇంకా మారతాడని ఆయన భోలేనాథుడు కాబట్టి, బోళా హృదయం కాబట్టి భరించాడు. కానీ ఎవరండి రావణాసురుడిని భరించేది? ఆ రావణాసురుడిని కూడా పరమ శివభక్తుడిని చేసేసారు. అంటే శివుడికి చెడ్డ పేరు తీసుకురావడానికి. కొన్ని శివాలయాల్లో అయితే రావణాసురుడి వాహనం మీద శివుడిని ఊరేగిస్తున్నారు. ఆ భక్తులు లేసేసి శివుడికి దండం పెట్టుకోవాలి. ఆయన సంగతి ముందు అలా ఉంచేసి ముందు రావణాసురుడు దండం పెట్టేసి ఆ రావణాసురుడు వాహనానికి పూలమాలలు వేసేస్తున్నారు. యక్ష రాక్షసులకి పూజలు చేయడం అనేది రజోగుణ స్వభావం. శుద్ధ సాత్వికమైన పారంపరాగతంగా మన పెద్దల నుండి వస్తూ ఉన్న శుద్ధ సాత్వికమైన దేవతలను పూజించడం అనేది సాత్విక విధానం. ఏ కాకుండా శ్మశాన సాధనలు, తంత్రాలు, అవి ఇవి భూత ప్రేత పిశాచాలు ఇదంతా కూడా తమోగుణ లక్షణం. వీటి గురించి కూడా మనకి నెక్స్ట్ వస్తాయి కంటిన్యూషన్లో, వాటి గురించి ఇంకా అప్పుడు క్లియర్గా చెప్పుకుందాం. ఫలితాలు కూడా ఇలాగే భయంకరంగా ఉంటాయి, ఆత్మను నాశనం చేస్తాయి ఇలాంటి పనులు, ఇలాంటి బుద్ధులు, ఇలాంటి లక్షణాలు. దానివల్ల జన్మల పరంపర కలుగుతుంది తప్పితే ఆత్మోన్నతి ఎప్పటికీ కలగదు. కాబట్టి ఇలాంటి విషయాలకి మనుషులు ఎప్పుడు కూడా, సాధకులు ఎప్పుడు కూడా దూరంగా ఉండాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.